సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. తన నోరు మూసేందుకేనా బావమరిదితో లీగల్ నోటీస్ పంపించారని మండిపడ్డారు. నోటీసులు పంపితే తమ ఇల్లీగల్ దందాల గురించి మాట్లాడను అనుకున్నారా అని కేటీఆర్ ప్రశ్నించారు. బావమరిదికి అమృతం పంచి పేదలకు విషమిస్తుంటే చూస్తూ ఊరుకోబోమన్నారు. సీఎం తన బావమరిది కంపెనీకి 1137 కోట్ల రూపాయల టెండర్ కట్టబెట్టారన్నారు. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్స్ 7, 11, 13ని సీఎం ఉల్లంఘించారని అన్నారు కేటీఆర్. శోధా కంపెనీ రెండేళ్లుగా 2 కోట్లు మాత్రమే లాభం ఆర్జించిన చిన్న సంస్థ అన్న కేటీఆర్ ఢిల్లీలో ఉన్న బీజేపీ దోస్తులు కూడా రేవంత్ను కాపాడడం కష్టమేనన్నారు. మన దేశంలో న్యాయ వ్యవస్థ బలంగా నిజాయితీగా ఉందన్న కేటీఆర్ ఆదర్శ కుంభకోణంలో అశోక్ చవాన్ లాగా రేవంత్ దొరికిపోయారని అన్నారు. ఎప్పటికైనా సీఎం రేవంత్ రాజీనామా తప్పదని కేటీఆర్ జోస్యం చెప్పారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
సునీల్, అమృత్ టెండర్ల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిది కంపెనీ అయిన శోధా కంపెనీకి టెండర్లు 1135 కోట్ల పనులకు సంబంధించి టెండర్లు మొదటి విడతలో దక్కడాన్ని బీఆర్ఎస్ తప్పుపడుతుంది. ముఖ్యమంత్రి పక్షపాత ధోరణి అంటే ఆర్థిక పక్షపాత ధోరణి కారణంగానే తన బావమరిది అయిన సృజన్ రెడ్డి కంపెనీకి టెండర్లు దక్కేలా వ్యవహరించారని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తుంది. దీనికి సంబంధించి ఎలాంటి చర్చకైనా తాను సిద్ధమని గతంలో BRS party working president KTR ప్రకటించారు. తాజాగా సృజన్ రెడ్డి కేటీఆర్ వ్యాఖ్యలపై, కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలపై లీగల్ నోటీసు పంపడంతో కేటీఆర్ మరోసారి కొద్దిసేపటి క్రితం స్పందించారు. ఇల్లీగల్ దందా అంటే లీగల్ నోటీసులకు భయపడి తాను ఇల్లీగల్ గా నోరు మూసుకొని కూర్చోలేనన్న అభిప్రాయాన్ని కేటీఆర్ వ్యక్తం చేశారు. బంధు ప్రీతితో టెండర్లు కట్టబెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికైనా పదవి కోల్పోక తప్పదని ఈ రోజు ట్వీట్ లో కూడా కేటీఆర్ హెచ్చరించడం జరిగింది. గతంలో ఇలాంటి కేసుల్లో మహారాష్ట్రకు చెందిన అశోక్ చవాన్, సోనియా గాంధీ కూడా తమ పదవులకు రాజీనామా చేయాల్సి వచ్చిందని, ఇప్పుడు రేవంత్ కూడా అదే దారిన నడవక తప్పదన్న అభిప్రాయాన్ని కేటీఆర్ వ్యక్తం చేయడం జరిగింది. అమృత్ టెండర్ల విషయంలో కేటీఆర్ గత కొన్ని రోజుల క్రితం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన పథకానికి సంబంధించి 8,888 కోట్ల రూపాయల పనులకు సంబంధించి మొదటి విడతలో 1,137 కోట్ల పనులను శోధా కంపెనీకి దక్కేలా రేవంత్ చక్రం తిప్పారని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. సునీల్.
ఓకే శ్రీకాంత్.